Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? అయితే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు చొప్పున ప్రతి నెల మొదటి తారీఖు అంటే ఫస్ట్ తారీఖు వాళ్ళ వాళ్ళ అకౌంట్లో వేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అయితే కనుక ఈ హామీలోని భాగంగానే కుటుంబంలో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమందికి వేస్తారా ఈ పథకం కింద, ఆడబిడ్డ పథకం కింద 1500 రూపాయలు? లేదా దీనికి వయసు ఎంత ఉండాలి? అలాగే ఒక రేషన్ కార్డులో ఎంతమందికి వేస్తారు? ఒక రేషన్ కార్డులో ఉన్న మహిళలందరికీ వేస్తారా, లేకపోతే అందులో ఒక్కరికి వేస్తారా? అలాగే ఒక చోట మ్యారేజ్ అయిపోయి వేరే చోటకి వెళ్ళిపోయిన మహిళలు అయితే వాళ్ళకి వేస్తారా లేదా? అలాగే రేషన్ కార్డు తండ్రి రేషన్ కార్డులో ఉన్నారు, పెళ్ళి అయిపోయి వేరే చోటకి వెళ్ళిపోయారు, అలాంటి వాళ్ళకి ఈ పథకం వర్తిస్తుందా? ఇలాంటి డౌట్స్ అన్నిటికీ కూడా ఈరోజు మనం చెక్ పెట్టేద్దామండి. అయితే కనుక మనకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేరుస్తూ రావడం అయితే జరిగిందండి. అయితే కనుక అందులో భాగంగానే ఈ ఆడబిడ్డ నిధి 1500 రూపాయల కోసం మన ఏపీలో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా చాలా ఆశగా ఎదురు చూస్తున్నారండి. ఎప్పుడు ఓపెన్ అవుతుంది, దీన్ని ఎప్పుడు మనం పెట్టుకోవాలి, దీనికి కావాల్సిన అర్హతలు ఏంటి, దీనికి ఎలా ఎలిజిబిలిటీ తీస్తారో, అర్హులు ఎలాగ అర్హత ఎలా తీస్తారు ఏంటి అని. అయితే ముఖ్యంగా ఎవరైతే ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద అప్లై చేసుకోవాలనుకుంటున్న ప్రతి మహిళకి కూడా ఉండవలసిన వయసు యొక్క అర్హత ఏంటి అంటే కనుక 18 సంవత్సరాలు నిండి ఉండాలండి. 59 సంవత్సరాల లోపు ఉండాలన్నమాట అండి. 18 నిండి ఉండాలి, 59 సంవత్సరాల లోపు ఉండాలన్నమాట అండి. సో అలాంటి వాళ్ళు మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి పథకంకి ఎలిజిబుల్ అవుతారన్నమాట. అయితే చాలామంది అన్నారు 18 సంవత్సరాలు నిండి ఉన్నారు కదా అని అనేసి, 18 సంవత్సరాలు నిండి కాలేజెస్కి వెళ్తే చదువుకుంటున్న వాళ్ళకి ఈ పథకం వర్తిస్తుందా అంటే కనుక ఖచ్చితంగా వర్తించదండి. ఈ పథకానికి ఉన్న మెయిన్ ఏంటంటే ఆడబిడ్డ నిధి అంటే ఆడపిల్లకి పెళ్ళి అయ్యి ఉండాలన్నమాట అండి. అంటే 18 సంవత్సరాలు నిండిపోయి చదువుకుంటుంటే పెళ్లి కాకుండా ఉన్న వాళ్ళకైతే ఈ పథకం వర్తించదండి. 18 సంవత్సరాలు నిండి పెళ్లి అయిపోయిన మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. సో పెళ్లి కాని వాళ్ళకి ఈ పథకం వర్తించదన్నమాట అండి. అయితే ఈ పథకం కింద అసలే మామూలుగా అయితే మనకి రేషన్ కార్డులోని ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి వచ్చేస్తుందా అంటే కనుక అంతమందికి రాదండి. ఎలా అంటే కనుక మీకు ఈ తల్లికి వందనం అనే పథకం అయితే కనుక ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి కూడా మనకి వేస్తామని చెప్పారు. కానీ అది ఓన్లీ తల్లికి వందనం పథకం మాత్రమే ఎంతమంది ఉంటే అంతమంది రేషన్ కార్డులో చదువుకుంటున్న పిల్లలందరికీ కూడా వేస్తారన్నమాట. కానీ ఈ పథకాన్ని మాత్రం అలా కాదు. అయితే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి క్యాస్ట్తో సంబంధం లేదండి. ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే అప్లై చేసుకోవచ్చు అన్నమాట. 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాలలోపు ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే దీనికి అర్హులే. అయితే ఇది ఎప్పటి వరకు ఇస్తారు ఈ 1500 మనకి అని అనుకుంటే కనుక మనకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ 5 ఏళ్ళు కూడా మనకి ఇది మొదటి తారీఖున ఎవరైతే ఎలిజిబుల్ అయ్యి ఉన్నారో వాళ్ళందరికీ కూడా 1500 చొప్పున ఇస్తారన్నమాట అండి. అంటే 5 ఏళ్ళు మనకి కంటిన్యూగా ఈ 1500 వస్తూనే ఉంటుందన్నమాట అండి. అయితే కనుక దీనికి రేషన్ కార్డులో ఉన్న ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి ఇస్తారంటే కనుక అంతమందికి ఇవ్వరండి. ఓన్లీ రేషన్ కార్డులో ఉన్న ఒక్కరికి మాత్రమే. ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక రేషన్ కార్డులోని ముగ్గురు మహిళలు ఉన్నారనుకోండి. ముగ్గురు మహిళల్లోని ఒక మహిళ చదువుకుంటున్నారు, ఒక మహిళ పెళ్ళైపోయారు, ఒక మహిళకి వృద్ధాప్య పెన్షన్ అలా ఉందనుకోండి. అప్పుడు ఏం చేస్తారంటే వృద్ధాప్య పెన్షన్ ఉన్న వాళ్ళని పక్కకు తీసేస్తారు. ఈ ఇద్దరు మహిళల్లో చదువుకుంటూ 18 సంవత్సరాలు నిండిపోయిన చదువుకుంటున్న మహిళకి, పెళ్ళైపోయిన మహిళకి రెండు కంపేర్ చేసుకుంటే పెళ్ళైపోయిన మహిళకి మాత్రమే ఇస్తారన్నమాట అండి. ఈ వృద్ధాప్య మహిళకి ఇవ్వరు, ఈ 18 సంవత్సరాలు నిండిపోయి చదువుతున్న మహిళకి కూడా ఇవ్వరన్నమాట అండి. అంటే ఎలిజిబిలిటీని అలా తీస్తారన్నమాట అండి. అంటే రేషన్ కార్డులో ఉన్న వాళ్ళందరినీ చూసుకొని ఏజ్ని దాన్ని బట్టి ఎవరో ఒకరికి మాత్రమే వస్తుందన్నమాట అండి. ఈ ఆడబిడ్డ నిధి పథకము రేషన్ కార్డులో ఉన్న ఒక్క మహిళకి మాత్రమే వస్తుంది. ఒక రేషన్ కార్డులోని మహిళలలోని ఒకరికేమో వృద్ధాప్య పెన్షనో, వితంతు పెన్షనో, లేకపోతే ఒంటరి మహిళ పెన్షనో వస్తుందండి. ఆ మహిళకి మళ్ళీ ఇదే సేమ్ ఆడబిడ్డ పథకం కింద 1500 రాదన్నమాట అండి. రేషన్ కార్డులో ఉన్న ఆ మహిళకి ఆ పెన్షన్ వస్తుంది కనుక ఈ 1500 పథకము అదే రేషన్ కార్డులోనే ఇంకో మహిళకి వర్తిస్తుంది. కానీ ఎవరైతే ఆల్రెడీ పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళకి మాత్రం ఇది వర్తించదన్నమాట అండి. కానీ రేషన్ కార్డులో ఉంటున్న అదే రేషన్ కార్డులో ఉంటున్న ఇంకొక మహిళ అయితే కనుక దీన్ని అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. ఇది మంచి అవకాశమే కదండి. సో అలాగే ఇప్పుడు ఎవరైనా ఉన్నారు, పిల్లలు ఉన్నారండి, చాలామంది పెళ్ళిళ్ళు అయిపోయి ఒక చోటు నుంచి ఇంకో చోటకు వెళ్ళిపోయారు అన్నమాట. సో అలాంటి వాళ్ళకి ఈ పథకం వర్తిస్తుందా అంటే కనుక వర్తిస్తుందండి. ఎలా వర్తిస్తుంది అంటే కనుక మ్యారేజ్ అయిపోయి మీరు వేరే ఇంటికి కానీ వేరే ఊరికి కానీ వెళ్ళిపోయినప్పుడు మీరు అక్కడ రేషన్ కార్డులోని యాడ్ అయి ఉండాలన్నమాట అండి. అంటే భర్త రేషన్ కార్డులో మీరు యాడ్ అయి ఉండాలన్నమాట అండి. అదే తండ్రి రేషన్ కార్డులోనే మీరు ఉన్నట్లయితే కనుక మీకు వస్తుందో రాదో పక్కన పెట్టండి, తల్లికి కూడా రాకుండా అయిపోతుందన్నమాట మీ వలన. సో అందు గురించి అని మీరు ఎవరైతే జాయింట్ ఫ్యామిలీస్ ఉంటారో, అలాగే పెళ్ళి అయిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మొదట మీరు మీ ఆ మదర్ అంటే తండ్రి తల్లిదండ్రుల ఆ రేషన్ కార్డు నుంచి డిలీట్ అయిపోండి, మీరు మీ భర్త రేషన్ కార్డులోని యాడ్ అవ్వండి. అయితే ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద ఎవరైనా ఆడపిల్లలకి పెళ్ళి అయిపోయి వాళ్ళు దూరంగా ఉన్నట్లయితే, అంటే ఇక్కడ నుంచి వేరే ప్లేస్లో ఎక్కడో ఉన్నారు, అక్కడ నుంచి ప్రతి నెల వచ్చి తీసుకోవడం కుదురుతుందా? అలా కుదరని వాళ్ళ పరిస్థితి ఏంటి అని అంటే కనుక అలాంటి వాళ్ళైతే కనుక సెలెక్ట్ అయ్యి ఎలిజిబుల్ అయినా సరే వాళ్ళు నెల నెల వచ్చి సచివాలయం వాలంటీర్స్ బ్యాంక్ అకౌంట్స్లో పడిపోతే ఇబ్బంది లేదు. కానీ సచివాలయం సిబ్బంది ద్వారానో లేకపోతే వాలంటీర్స్ వచ్చో తంబేసి ఇవ్వాలని అనుకుంటే కనుక మీకు అది ప్రాబ్లం అవుతుంది. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉన్నా సరే వాళ్ళు ఈ ఆడబిడ్డ నిధి కింద 1500 తీసుకోలేనట్లయితే ఈ డబ్బులు మళ్ళీ సంక్షేమ నిధికి వెళ్ళిపోతుందన్నమాట. మీరు ఎక్కడో జాయింట్ ఫ్యామిలీస్లోనో లేదా మదర్ ఫాదర్ ఉన్న రేషన్ కార్డులో ఉన్నట్లయితే కనుక అక్కడ నుంచి స్ప్లిట్ అయిపోండి, సపరేట్ అయిపోండి. సపరేట్ అయిపోవడం వల్ల మీకు మంచిది, వాళ్ళకి మంచిది అన్నమాట. సో భర్త రేషన్ కార్డులో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అలాగే భర్త ఒక రేషన్ కార్డులో ఉండి భార్య వేరే రేషన్ కార్డులో ఉన్నా సరే ఈ పథకం వర్తించదు. అలాగే మీకు ఇంకా రేషన్ కార్డు అయితే ఈ పథకాలన్నింటికీ కూడా కావాల్సింది ఏంటంటే రేషన్ కార్డు అన్నమాట. కానీ ఇప్పుడు ఏంటంటే రేషన్ కార్డ్ సర్వర్స్ అన్నీ కూడా అప్డేట్ అవుతున్నాయి అన్నమాట. సో రేషన్ కార్డ్ సర్వర్స్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆ తర్వాత ఈ పథకాలన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడున్న రేషన్ కార్డు ప్లేసెస్లోని కొత్త రేషన్ కార్డు రావాలన్నా, రేషన్ కార్డులో డిలీట్ చేయాలన్నా, అలాగే రేషన్ కార్డులో యాడ్ చేయాలన్నా మెయిన్ రేషన్ కార్డ్ సర్వర్ పనిచేస్తేనే ఏ పథకమైనా సరే ఏ డబ్బులైనా సరే మన వరకు వస్తుందన్నమాట అండి. సో రేషన్ కార్డ్ సర్వర్ అయితే అప్డేటింగ్లో ఉంది. మేబీ ఇది జూలై ఫస్ట్ వీక్లోని మనకి కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవడానికి కానీ డిలీట్ చేయడానికి కానీ యాడింగ్ కానీ ఆప్షన్ వస్తుందండి. అది వచ్చిన తర్వాత ఈ పథకం స్టార్ట్ అవుతుంది. ఈ ఆడబిడ్డ నిధి పథకము ఆగస్టులోని స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉందండి. సో అందరూ అయితే కనుక అన్నీ రెడీ చేసుకొని ఉండండి. ఎందుకంటే క్యాస్ట్ రావడానికి 30 రోజులు పడుతుందన్నమాట అండి. వీటన్నిటికీ కూడా క్యాస్ట్ అడుగుతారు, ఇన్కమ్ కూడా అడుగుతారు అన్నమాట అండి. మీకు ఇన్కమ్ ఎంత వస్తుందంటే మీకంటే మీకు కాదండి, ఇన్కమ్లో మీరు అప్లికెంట్ ఇన్కమ్ కింద ఉంటారు. Father name and husband name దగ్గర మీ హస్బెండ్ పేరు ఉండాలన్నమాట. దాన్ని ఇన్కమ్ అంటారు. మేమేం సంపాదించట్లేదు కదా, మాకు ఇన్కమ్ ఎలా వస్తుంది అంటే కాదండి, మీ భర్త ఇన్కమ్ మీకు వచ్చినట్లు మాట, అంటే మీ భర్త మీకు డిక్లరేషన్ ఇస్తున్నట్లు మాట. సో అందుకే ఇన్కమ్ కూడా అప్లై చేసుకోవాలి. తర్వాత రేషన్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఈకేవైసీ అయ్యి ఉండాలి, అలాగే ఆధార్ కార్డుకి బయోమెట్రిక్ అయి ఉండాలి, ఫోన్ నెంబర్ యాడ్ అయి ఉండాలి, బ్యాంక్కి ఆధార్కి కూడా లింక్ అయి ఉండాలి. అలాగే మీ కరెంటు బిల్లు మీకు 300 యూనిట్ల కన్నా తక్కువ ఉండాలన్నమాట అండి. ఎక్కువ ఉంటే కనుక ఈ పథకానికి అర్హులు కాదు. అలాగే రేషన్ కార్డులో ఎవరైనా ఎంప్లాయీస్ ఉన్నట్లయితే కనుక ఆ ఎంప్లాయీస్ని మీ నుంచి తీసేయండి, మీ రేషన్ నుంచి. ఎందుకంటే కనుక వాళ్ళ వల్ల మీకు ఏ పథకం కూడా వచ్చే అవకాశం ఉండదన్నమాట అండి. అలాగే ఎవరైనా మీ రేషన్ కార్డులో ఆదాయ పన్ను కడుతూ ఉన్నా సరే అలాంటి వాళ్ళని కూడా మీ రేషన్ కార్డు నుంచి డిలీట్ చేసేయండి, లేదా మీరు దాని నుంచి బయటకు వచ్చేసేయండి. సో వాళ్ళ వల్ల మీకు ఏమీ రాదన్నమాట. ఈ పథకం ఏం కాదు, ఏ పథకం కూడా రాదన్నమాట. అలాగే కారు, 4 వీలర్ ఉన్నా సరే, ట్యాక్సీ లాంటివి వేరే మాట అండి, అది ఉండొచ్చు. కానీ ఈ కారు మాత్రం మన రేషన్ కార్డులో ఉన్న ఎవరి పేరున రిజిస్టర్ అయి ఉన్నా సరే మీ ఆధార్ కార్డు కొట్టగానే అక్కడ అలా వచ్చేస్తుంది అన్నమాట, మీ పేరుని ఏమున్నాయి ఏంటి అని అన్నారు. సో అందు గురించి అని ఇవన్నీ కూడా పెట్టుకొని జాగ్రత్తగా, అంటే ముందుగా రేషన్ కార్డు ఇవన్నీ పెట్టుకొని ఉండండి. ఎందుకంటే కనుక వచ్చిన తర్వాత పెట్టుకుందామంటే వచ్చిన తర్వాత టైం 10 రోజులు ఇవ్వచ్చు, 15 రోజులు ఇవ్వచ్చు. సో మొదటగా ఎవరైతే ఆప్షన్ ఓపెన్ అయిన వెంటనే పెట్టుకుంటారో అలాంటి వాళ్ళకి ఫస్ట్ లిస్ట్లో వచ్చేస్తుందండి. ఆ తర్వాత నుంచి ఇంకా అలా పెండింగ్స్ పడిపోతాయి అన్నమాట. సో అందుకే ఆప్షన్ ఓపెన్ అయిన వెంటనే కూడా అందరూ పెట్టుకునేలాగా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు అందుకే చెప్తున్నాను, క్యాస్ట్ ఇన్కమ్ లాంటివి ఇప్పటి నుంచే పెట్టుకొని రెడీగా ఉండండి. అలాగే ఈకేవైసీలు చేయించుకొని ఉండండి. తర్వాత ఏంటంటే ఈ ఆడబిడ్డ పథకం, ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద ఒకసారి ఎలిజిబుల్ అయితే కనుక 5 ఏళ్ళు ఆగకుండా వస్తుంది అన్నమాట అండి. సో మరి ఇంత అవకాశాన్ని మనం ఎందుకు వదులుకుంటాం? సో మళ్ళీ ఏదైనా కొత్త అప్డేట్ వస్తే మీ ముందుకు మళ్ళీ నేను తీసుకొని వస్తానండి. ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరూ పంపించండి.